మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలునే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం ఎల్లప్పుడూ మిమ్మల్ని నడిపించునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. మన జీవితం అప్పుడప్పుడు సాగలేక వెనకబడిపోతున్నారు. కానీ నా దేవుడు ప్రతి క్షణం నీ మీద దృష్టి నిలిపే దేవుడు. ఒక చక్కని మాట చెబుతాను. తన జీవితంలో వేదన పడిన ఒక సహోదరి, అయ్యో నా ఎడల జాలి చూపేవాడు ఉంటే బాగుండే, నాకు ఎదురయ్యి నా సమస్యల నుంచి నన్ను విడిపించేవాళ్ళై నాకు క్షేమం కలుగు చేసేవాళ్ళు ఉంటే బాగుండే అంటూ విలపిస్తూ ఉంది ఒక ఆమె. ఆమె తన జీవితంలో అందరూ ఉన్నారు, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి అనుకున్నా తన జీవితంలో కొన్నిసార్లు ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడుతూనే ఉంటాయి. అప్పుడు మనసు డబ్బు ఉంటే బాగుండని కోరుకోదు, నన్ను ఆదరించేవాడు ఉంటే బాగుండగా, కొంచెం నన్ను నడిపించేవాడు ఉంటే బాగుండగా. కొన్నిసార్లు మనకి ఏమో తెలుసు, ఆలోచన ఏమీ పుట్టదు. అప్పుడేమనిపిస్తుంది తెలుసు, జుట్టు పీక్కుంటూ అలాగే తిరుగుతుంటాం. కారణం ఏంటంటే ఆలోచన తట్టదు. అప్పుడు కొన్నిసార్లు పరిష్కారం కొరకు ఎవరి సలహాని తీసుకోవాలనో ఏదో చేస్తాం. ఆ మార్గాలు మీకు తెలుసు. కానీ నీవు కానీ నిజంగా సమస్యల్లో ఉండి అధైర్యంగా ఉండి ముందుకు సాగలేకపోతుంటే ఈమె జీవితంలో జరిగిన సంఘటన మీ జీవితంలో కూడా దేవుడు చేస్తాడు. పరమగీతం ఎనిమిదో అధ్యాయము చాలా తేటగా రెండో వాక్యాన్ని చదువుతాను. అక్కడేముంది తెలుసా? నేను నీకు మార్గదర్శినవుదును. చాలండి ఆ ఒక్క మాట. అక్కడ వినబడుతున్న మాట ఏమిటో తెలుసా? నేను నీకు మార్గదర్శిగా ఉంటా అంటే అర్థం ఏమిటి? మార్గం నీకు తెలియదు, విపత్తులు ఎక్కడో కనబడవు, ఎట్లా సమస్యలు మొదలవుతాయో తెలియదు, కానీ నేను మార్గదర్శిగా ఉంటా. మన వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు మార్గదర్శి మ్యాప్ని పెట్టుకుంటారుగా, దాన్ని అనుసరించే ప్రయాణం చేస్తారు. విమానంలో వెళ్ళినా ఓడల్లో వెళ్ళినా ఆ మార్గదర్శక అనుభవాలు లేకుండా సాగరగా. మరి ఈ లోకంలో సాగుతున్నప్పుడు రేపేం జరుగుతుందో మనకు తెలియదు, ఏప్రిల్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు, తర్వాత మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు, వ్యాపారంలో ఏం జరుగుతుందో తెలియదు. కానీ నీవు కానీ మార్గదర్శి వైపు తిరగగలిగితే ఆయన నీకు మార్గము చూపువాడు. ఆ మార్గాన్ని చూపాడు అనుకో, మార్గదర్శిగా ఉంటే నీకు దిగులుండదు, భయం ఉండదు, ఏమవుతుందని. కారణం అంతా తెలిసిన వాడు నీ ముందు నడుస్తున్నాడుగా. ఒక్కసారి ఆగి ఆలకిస్తే మార్గం చూపువాడు అని ఆయనకు పేరు. ఎవరు దారి తప్పినా ఆయన అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అంటే ఆయన మార్గం అంటే ఆయనలో నీవు నడిచినంత కాలం భద్రత, క్షేమం ఉంటుంది. అందుకని ఇంకో మాట చెప్పనా, ఆయన నీకు మార్గదర్శిగా ఉండి నడిపిస్తే నీ జీవితంలో ఎంత అద్భుతం జరగాలో అంత అద్భుతం జరుగుతూనే ఉంటుంది. ఆయన మార్గదర్శిగా ఉన్నాడనుకో, నీకు ఆశ్చర్యంగా ఉండదు, ఆయన రోజువారీ పనిలాగా ఉంటుంది. అమ్మో తుఫాను, అందులో దారి, ఆశ్చర్యమేగా.
తన ప్రజలు నడిపించేవాడు ఇవన్నీ నేను ఎరిగినవే, నేను చేసినవే అంటుంటాడు. కనుక ఈరోజు ఒక విషయం మీతో చెబుతాను. మీకు ఇంతకాలం డబ్బు మార్గదర్శిగా ఉన్నా, పెద్దల అనుభవం మార్గదర్శిగా ఉన్నా, సిద్ధాంతాలు మార్గదర్శిగా ఉన్నా, ఆచార అలవాట్లు మార్గదర్శిగా ఉన్నా ఓడిపోయి వెనకబడి చల్లబడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మార్గదర్శిగా యేసు అనే దేవుడి లోకానికి వచ్చి నేనే మార్గం అన్నాడు. ఆ మాట విన్నాక నీవు ఆయనకు మాటకు లోబడి ఆయనే మార్గం అంటున్నాడు అంటే ఆ మార్గంలో వెళ్ళినంతకాలం నీ క్షేమం జరుగుతుందిగా. ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి నువ్వు అనాల్సిన మాట ఏమిటి తెలుసా? నీ మార్గంలో నన్ను నడిపించయ్యా. ఆయన మార్గమై ఉంటే నీ మార్గమంతా వెలుగుమయమై ఉంటుంది. బైబిల్లో రాసిందో వారి మార్గాల మీద వెలుగు ఉదయించునని. రెండవది ఏముంది? నీ మార్గములకు వాక్యం దీపంలాగా ఉంటుంది. ఎన్ని మాటలు చెప్పమంటారు? మరి ఈ రోజున మార్గదర్శి అయిన దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని, సన్నిధిని నీవు అనుసరించి నడిస్తే జారిపడవు, కృంగిపోవు. కారణం ఏంటంటే అనుదినమైన కృప నూతనమవుతుందట. మీరు బాగా వినండి ఆ మాట. మనం నిన్నట చూసి ఏమంటుంది తెలుసా? ఎంత గొప్ప కార్యం చూశానండి. మరుసటి రోజుకి మరలా కొత్తదవుతుందిగా. ఇప్పుడు కొన్ని వస్తువులు కొంటారా? నిన్న కొన్నది పోయిన సంవత్సరం కొన్నది ఈ సంవత్సరం పనికి రావట్లే, ఇంకా కొత్తవి వస్తాను. మన దేవుడు ఈ లోకపు మనుషుల కంటే గొప్పవాడు. ఆయన సర్వేశ్వరుడు. ఆయన నీ జీవితంలో అన్ని మార్గదర్శిగా ఉండి దీవెనకరమైన మార్గంలో నడిపించి నీకు క్షేమము కలుగ చేయగలిగిన వాడు ఆయనే నీ మార్గం. ఆయన వైపు తిరిగి చూడు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దీవించి ఓ నెమ్మదిని, క్షేమాన్ని మార్గదర్శిగా ఉండి నడిపించండి. చీకటైనా, ఇరుకైనా, బురదైనా, సమస్య అయినా, కన్నీళ్ళైనా తప్పించండి. ఆ ఇల్లు సంతోషంగా క్షేమంగా నడిచి నీలో చేరాలి. దీవెనలకు వారసులుగా మారాలి. పిల్లల చదువుల కొరకు, ఉద్యోగాల కొరకును, ఆరోగ్యం కొరకు విడిపోయిన వారు కలపబడడానికి, కృంగిన మనసులు లేపబడడానికి కార్యం చేయండి. ఎవరికి మనసు కలవకపోయినా వారిని మనసు కలిపి వాళ్ళ మొండి సమస్యలు సమాధానం దయచేసి రక్షణ భాగ్యంతో నడిపించండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.